Hi friends, welcome to Mydreamsworld. అందరూ క్షేమం కదా? ఇప్పటికే చాలా సమయం అయిపోయింది. కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి. రేపటి రోజు సవ్యంగా ప్రతిష్ఠ జరిగిపోతే ఇక ఆ నీలాంబరి బెడద కూడా పదిలిపోతుంది. అమ్మ మనోజ్ఞ, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజు నువ్వు ఒంటరిగా దేన్నైనా ఎదుర్కొనే ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం అనుకున్నది నెరవేరుతుంది. అలాగే ఆచార్య గారు. అభి కంగారుగా, అంటే రేపు హనీ ఒంటరిగా వెళ్ళాలా? నో, నేను ఒప్పుకోను. తప్పదభి, ఈ కార్యం మనోజ్ఞ ఒంటరిగానే పూర్తి చేయాలి. అయినా తోడుగా ఆ జగజ్జనని ఉంది, అంతా శుభమే జరుగుతుంది. అందరూ విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిపోతారు. అభి అక్కడే కూలబడిపోతాడు. మను పక్కనే కూర్చుని, అభి ఏమయ్యింది, ఎందుకు ఇలా అయిపోతున్నావు? నీకు తెలీదా హనీ నేనెందుకు ఇలా అయిపోతున్నానో? అభి కూల్, నాకేం కాదు, నువ్వేమి టెన్షన్ పడకు ప్లీజ్. ఎలా హనీ, ఎలా ఉండాలి? రేపు నువ్వు ఒంటరిగా వెళ్ళాలి అంటున్నారు. ఇప్పుడు నువ్వు కాసేపు కనిపించకపోతేనే నాకు ఊపిరి ఆడలేదు. మరి నువ్వు రేపు తిరిగి వచ్చే వరకు నేనెలా ఉండగలను అని మను ఒళ్ళో తల పెట్టుకుని కూర్చున్నాడు. అభి, నువ్వేనా ఇంత బేలగా మాట్లాడుతోంది? అన్ని విషయాలలో ఎంత ధైర్యంగా ఉండే నువ్వు ఇంతలా భయపడిపోతున్నావు ఎందుకు? విషయం నాకు సంబంధించినదైతే నేను ధైర్యంగానే ఉంటాను. కానీ నీ విషయంలో ఎటువంటి రిస్క్ని నేను తీసుకోలేను హనీ. ఇప్పుడు నువ్వు నీ కడుపులో ఉన్న మన పిల్లల్ని ప్రమాదంలోకి చూస్తూ చూస్తూ ఎలా పంపను? నో, వద్దు హనీ, ఏది జరిగితే అది జరుగుతుంది, నువ్వు మాత్రం వెళ్ళడానికి వీల్లేదు. అభి ప్లీజ్ అలా మాట్లాడకు. మన వంశం, మన పిల్లలు క్షేమంగా ఉండాలనే కదా ఇదంతా చేసేది అభి. అభి మను నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని వణుకుతున్న కంఠంతో, నాకు అవేమీ వద్దు హనీ, నువ్వొక్కదానివి చాలు. అదేంటభి, నీకు మన పిల్లలు వద్దా? ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అని నేను అలా అనలేదు. నీకు తెలుసు వాళ్ళ కోసం నేను ఎంతగా ఎదురు చూస్తున్నానో. కానీ నువ్వా పిల్లలా అంటే నాకు నువ్వే కావాలి హనీ. నీకేదన్నా జరిగితే నీకన్నా ముందే నా ఊపిరి ఆగిపోతుంది. నీ ప్రాణం నీది కాదు, నాది. అభి నువ్వు బాధపడొద్దు, రేపంతా మంచే జరుగుతుంది. మను అభి చేయి తీసి తన పొట్ట మీద పెట్టుకుని, నీకు మాటిస్తున్నా అభి, నువ్వు నాకిచ్చిన ఈ గొప్ప బహుమతిని నేను చేజారిపోనివ్వను అని. పిల్లలు, మీ నాన్నకి మీరైనా చెప్పండి. డాడీ నువ్వు టెన్షన్ పడి మా మమ్మీని కూడా టెన్షన్ పెట్టొద్దు అని. మీ మమ్మీకి కూడా చెప్పండి జాగ్రత్తగా ఉండమని, మీరు లేకపోతే డాడీ లేడని అని మను పొట్ట మీద కిస్ చేస్తాడు. ఇద్దరు అలాగే ఉండిపోతారు. నీలాంబరి ఎంత ప్రయత్నించినా మనుని ఏం చేయలేకపోయానని కసితో రగిలిపోతుంది. గుళ్ళోకి వెళ్ళడానికి తన శక్తి సరిపోవటం లేదు.
రేపు గుడి లోపలికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఉగ్ర భేరుండాసుర పూజ చేస్తే నేను గుళ్ళోకి వెళ్ళొచ్చు అని పూజకి ఏర్పాట్లు చేసుకుంటుంది. బలి ఇవ్వటానికి ఒక కన్నెపిల్ల కావాలి. కన్నెపిల్ల కోసం నీలాంబరి బయటకు వస్తుంది. అప్పుడే రోడ్ మీద ఒక కారులో ఒక ఫ్యామిలీ వెళ్తూ ఉంటుంది. వర్షం తగ్గడంతో వాళ్ళు అప్పుడు బయలుదేరుతారు. అందులో 15 సంవత్సరాల పాప ఉంటుంది. నీలాంబరి క్రూరంగా ఆ కారు వంక చూస్తుంది. సడన్గా కారు ఆగిపోతుంది. ఏమైందండి? ఏమో, దిగి చూస్తా, మీరు లోపలే ఉండండి. అతను కార్ దిగి చెక్ చేస్తే అంతా బాగానే ఉంటుంది. కానీ ఎందుకు ఆగిపోయిందో అర్థం కాదు. అతను కార్ ఎక్కి స్టార్ట్ చేశాడు. అది మాత్రం స్టార్ట్ అవ్వదు. కార్ మొత్తం ఏదో నల్లని ఆకారం కమ్మేస్తుంది. ఏమీ కనిపించదు. ఏం జరిగిందో తెలియక భయంతో కేకలు పెడతారు. అందరి మధ్యలో ఒకసారి తన వికృత రూపంతో కనిపించి మాయమవుతుంది. అది చూసి భయం వేసి గబగబా కార్ దిగడానికి ట్రై చేస్తారు. డోర్స్ ఎంత ప్రయత్నించినా ఓపెన్ అవ్వవు. ఏడుస్తూ, డాడీ ఏం జరుగుతుంది, నాకు చాలా భయం వేస్తుంది అంటుంది ఆ పాప. ఏం కాదు తల్లి, ఎలాగోలా తప్పించుకోవడానికి ట్రై చేద్దాం అని కార్ డోర్స్ ఓపెన్ చేయడానికి ట్రై చేశారు. కార్ అద్దాలు బల్లున సౌండ్ చేసుకుంటూ పగిలిపోతాయి. అవన్నీ వాళ్ళకి గుచ్చుకుంటాయి. విపరీతమైన భయంతో అందరూ ఏడుస్తూ కేకలు పెడుతుంటారు. సడన్గా కార్ డోర్ ఓపెన్ అవుతుంది. అతన్ని ఎవరో కాలు పట్టుకుని బరబరా ఈడ్చుకుపోతున్నట్టు అతను వెళ్తూ ఉంటాడు. ఏమండి ఏమండి అని అతని భార్య అతని వెనక పరిగెడుతుంది. కానీ అతను మాయమైపోతాడు. కూతురు గుర్తొచ్చి వెనక్కి తిరిగి కార్ దగ్గరికి పరిగెడుతుంది. ఒళ్ళంతా గాయాలు, భయంతో చెమటలు పట్టి పిచ్చి దానిలాగా పరిగెడుతుంది. తిరిగి వచ్చి చూస్తే అక్కడ కూతురు కనిపించదు. అటు ఇటు తిరిగి వెతికి కనిపించక భయంతో రోడ్డు మీదే స్పృహ కోల్పోతుంది. అదంతా చూసిన నీలాంబరి పగలబడి నవ్వుతూ ఉంటుంది. నీలాంబరి ముందున్న పాప భయంతో గడగడ వణికిపోతుంది. నీలాంబరి ఉగ్ర భైరవాసురుడిని ఆవాహన చేసి పూజ మొదలు పెడుతుంది. చాలా మంత్రాలు చదివి భస్మాలతో రకరకాల వస్తువులతో దీక్షగా పూజ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆఖరికి ఉగ్ర భైరవసురుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఆ అమ్మాయి తల నరికి రక్తం నైవేద్యంగా పెడుతుంది. నీలాంబరి పూజకు సంతుష్టుడైన ఉగ్ర భైరవాసురుడు ప్రత్యక్షమవుతాడు. నీలాంబరి, నీ పూజకు నేను సంతుష్టుడయ్యాను. నీకేం కావాలో కోరుకో. ధన్యోస్మి ఉగ్ర భైరవాసురా, నాకు భద్రకాళి గుడిలోకి ప్రవేశం కావాలి. ఏంటా పిచ్చి కోరిక? ఆత్మవై క్షుద్రశక్తుల వశం చేసుకున్న నీలాంటి పిశాచికి ఆలయ ప్రవేశం కావాలా? అది ధర్మ విరుద్ధం. అయినా నాకు కావాల్సిందే, నేను వెళ్ళాల్సిందే. నీలాంబరి, నువ్వు నా తల్లిని ఎదురించి నిలవలేవు. ఆ శక్తిని అడ్డుకోవడం అసాధ్యం. నాకు నా పగే ముఖ్యం. పెద్దగా నవ్వి, సరే నువ్వు 2 సార్లు మాత్రం గుడిలోకి వెళ్ళగలవు, కానీ జాగ్రత్త అని మాయమైపోతాడు. తన కోరిక నెరవేరబోతోందని వికటహాసం చేస్తుంది నీలాంబరి. మరుసటి రోజు పొద్దు పొడవక ముందే, వేకువ జామునకు కొంచెం ముందే అందరూ లేస్తారు. నిజానికి అసలు ఎవరు రాత్రి నిద్రపోలేదు. అభిబాబు, మనోజ్ఞ, మీరిద్దరూ ముందు వెళ్ళి కోనేట్లో స్నానం చేసి రండి. అలాగే ఆచార్య గారు. అభి, మను ఇద్దరు కోనేట్లో స్నానం చేసి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి లోపలికి వస్తారు. మను, నువ్వు అభి కలిసి ఇప్పుడు ఒక హోమం చెయ్యాలి, రండి.
అభి మనుని కూర్చోపెట్టి మృత్యుంజయ హోమం, శత్రు సంహార హోమం జరిపిస్తారు. మనోజ్ఞ ఇంకా అభి చేతికి రక్షలు కడతాడు. అమ్మ మనోజ్ఞ, ఈరోజు పూజ నిర్విఘ్నంగా జరిగింది. ఈరోజు మీకు జయం. అభి మను ఆచార్య గారి దగ్గర, స్వామీజీ దగ్గర ఆశీస్సులు తీసుకుంటారు. మనోజ్ఞ, నువ్వింకా అమ్మవారికి నమస్కారం చేసుకుని బయలుదేరు తల్లి. అలాగే ఆచార్య గారు. మను అమ్మవారి ముందు నుంచుని కన్నులు మూసుకుని, అమ్మా జగజ్జనని, మాతా పరమేశ్వరి, నీకు శతకోటి ప్రణామాలు. తల్లి, నేను దేనికోసం మళ్ళీ జన్మించానో ఆ కార్యం పూర్తి చేసే రోజు వచ్చేసింది. నేను ఈ ప్రతిష్ట దిగ్విజయంగా పూర్తి చేసి ఆ దుష్టశక్తిని నాశనం చేసి నా వంశాన్ని రక్షించుకోవడానికి నాకు శక్తిని ప్రసాదించు తల్లి. అమ్మా, ఈ ప్రయత్నంలో నా కడుపులో ఉన్న బిడ్డలకు నువ్వే రక్ష. నా బిడ్డల్ని కాపాడు తల్లి, అంతా నీదే భారం అని నమస్కరించుకుని కళ్ళు తెరుస్తుంది. అభి మనుని పట్టుకుని వణుకుతున్న గొంతుతో, హనీ జాగ్రత్త, ఈ గండం మనం దాటితే చాలు, ఇంకా ఏ కష్టం నీ దరిదాపుల్లోకి కూడా రాకుండా నేను చూసుకుంటా, నువ్వు జాగ్రత్త అని వదిలేస్తాడు. మను గుడి నుండి బయలుదేరుతుంది. గుడి నుండి ముందుకు వెళ్ళి అడవి దారిలోకి వెళ్తుంది. అది పాతకాలంలో క్రూర మృగాలు తిరిగిన పెద్ద అడవి. కానీ ఇప్పుడు అలాంటివేమీ లేవు. కానీ చెట్లు పొదలతో చిన్న చిన్న జంతువులు ఉంటాయి. అడవిలో కొంచెం ముందుకు వెళ్ళగానే అంత భయంకరమైన నిశ్శబ్దం. అందులో అప్పుడప్పుడు కీచుకీచుమంటూ ఒక రకమైన శబ్దాలు. ప్రకృతి స్తంభించిపోయినట్టు ఒక్క ఆకు కదలట్లేదు. విపరీతమైన ఉక్కపోతతో ఆ వాతావరణానికి అది ఒంటరిగా మను గుండె జల్లుమంటుంది. అలాగే ముందుకు వెళ్తూ ఉంటుంది. సడన్గా మను మీదకి ఒక భల్లూకం వచ్చి దాడి చేయబోతుంది. ఇంకా దాని పంజా మను మీద పడుతుందనగా ఎక్కడి నుండో ఒక పెద్ద సింహం గాండ్రిస్తూ ఆ భల్లూకం మీదకి దూకుతుంది. రెండు హోరాహోరీ తలపడతాయి. కానీ సింహం పంజా దెబ్బకి అక్కడి నుండి పారిపోతుంది. మను వాగు దగ్గరికి వెళ్ళి నీళ్లకు నమస్కారం చేసి లోపలికి దిగి విగ్రహం కోసం వెతుకుతూ ఉంటుంది. నీలాంబరి ఆ నీళ్లలో ఒక సుడిగుండాన్ని సృష్టించి అందులో మనుని చిక్కుకునేలా చేస్తుంది. సుడిగుండంలో పడి తిరుగుతూ ఊపిరాడక ఆపసోపాలు పడుతుంది మను. ఆ సుడిగుండం నుండి బయటకు రావడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. కానీ వీలు పడదు. ఇంకా తన ప్రాణం పోవటం ఖాయం అనుకుని మాతాని ప్రార్థిస్తుంది. భద్రకాళి మాత సుడిగుండంలో మను పక్కన ప్రత్యక్షమవుతుంది. మనుని పట్టుకుంటుంది. అప్పటిదాకా ఉక్కిరి బిక్కిరి చేసిన సుడిగుండం తిరుగుతూ ఉంది. కానీ మనుని మాత్రం ఏమీ చేయట్లేదు. ఆ సుడిగుండం మాయమైపోతుంది. విచిత్రంగా మనుకి నీళ్ళలో కూడా ఊపిరి బాగా ఆడుతుంది. మను మాతకు నమస్కరిస్తుంది. ఒక పెద్ద మొసలి మనుని పట్టుకోవడానికి వస్తుంది. అది చూసి మాత కోపంగా నోరు తెరుస్తుంది. దాంతో ఆ మొసలి వాగులో ఉన్న నీళ్లు మొత్తం నోట్లోకి వెళ్ళిపోతాయి. ఒక్క చుక్క నీరు కూడా లేకుండా మొత్తం నీళ్ళన్నీ మాత తాగేస్తుంది. మను వాగు మధ్యలో మెరుస్తున్న అమ్మవారి విగ్రహం దగ్గరకు వెళ్తుంది. అది అమ్మవారి స్వర్ణ రత్నమణి మాయాభూషిత స్వర్ణ కవచలంకృత పంచలోహ విగ్రహం. ఆ విగ్రహంలో మాత రూపాన్ని చూసి మను మైమరిచిపోతుంది. ఆ విగ్రహాన్ని తీసుకుని నెత్తి మీద పెట్టుకుని మాత ముందుకు వచ్చి నమస్కరించి బయలుదేరుతుంది.
మను వెళ్ళగానే మాత తన నోరు తెరిచి తన నోట్లో బందీ అయిన నీటిని వాగులోకి వదిలేసి అంతర్ధానమైపోతుంది. మను విగ్రహాన్ని నెత్తి మీద పెట్టుకుని ముందుకు వెళ్తుంటే భయంకరమైన పెనుగాలులు వచ్చి మనుని తాకుతాయి. ఆ గాలుల్లో అడుగు తీసి అడుగు వేయటమే కష్టంగా ఉంటుంది. ఒకటే దుమ్ము కళ్ళలో పడుతూ నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా మను జాగ్రత్తగా అడుగులు ముందుకు వేస్తుంది. కళ్ళలో దుమ్ము పడుతుండటం వల్ల చూసుకోకుండా ముళ్ళ మీద కాలు వేస్తుంది. ముళ్ళు బాగా గుచ్చుకుని నొప్పి పెడుతుంటాయి. ఒక పక్క చెట్టుకి ఆనుకుని ఒక చేత్తో విగ్రహాన్ని పట్టుకుని రెండో చేత్తో మెల్లగా ముళ్ళు తీసుకుని అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తుంది. తను వెళ్ళే కొద్దీ గాలులు తీవ్రంగా మారుతున్నాయి. నీలాంబరి తన శక్తితో మనుని వెళ్లకుండా ఆపటానికి ప్రయత్నిస్తోంది. అమ్మవారి విగ్రహం ఉండటం వల్ల తన దరిదాపులకు కూడా వెళ్ళలేక ఏదో ఒకటి చెయ్యాలని ప్రకృతిని ఉసిగొల్పుతోంది. మను అన్నింటినీ ఎదుర్కొని ముందుకు వెళ్తూనే ఉంది. అంతలో హనీ అన్న పిలుపు విని అభి అంటూ వేసే అడుగు ఆపేసి అలాగే నిలబడిపోతుంది మను. కానీ వెనక్కి తిరిగి చూడదు. భువనేశ్వరి జీరబోయిన స్వరంతో ఉరుము ఉరిమినట్టు ఆ శబ్దం చుట్టూ ప్రతిధ్వనిస్తోంది. ఏంటే ప్రతిష్ఠ చేసి నన్ను అంతం చేయాలని తెగ ఉబలాట పడుతున్నట్టున్నావు? నువ్వు ప్రతిష్ఠ చేసే లోపు నేను నీ మొగుడు పని పూర్తి చేస్తాను. నాకు కావాల్సింది నువ్వు నరకం అనుభవించడమే. నువ్వు బతికి నీ మొగుడు చేస్తే నీకు బ్రతుకంతా నరకమే కదా అని పకపక నవ్వుతుంది. మను ఏడుస్తూ అలాగే నిలబడుతుంది. తేల్చుకోవే, నీకు నీ మొగుడు ప్రాణం కావాలో, నీ ప్రాణాలు నీ బిడ్డల ప్రాణాలు కావాలో? నాకు కావాల్సింది నువ్వు, నీ ప్రాణాలు. నువ్వు వస్తే నీ మొగుడిని వదిలేస్తా, ఆలోచించుకో. మను ఎటు తేల్చుకోలేక ఏం చెయ్యాలో తెలియక అభి అభి అని ఏడుస్తూ అలాగే నిలబడిపోతుంది. చూడు శంకర్, నీ పెళ్ళాం ప్రేమ దానికి నీకంటే దాని ప్రాణాలే ఎక్కువ. అభి లేదభి, నాకు నా ప్రాణం కంటే నీ ప్రాణమే ఎక్కువ. కానీ ఇప్పుడు మన ఇద్దరికంటే మన పిల్లల ప్రాణాలే ఎక్కువ, నన్ను క్షమించు అని ఏడుస్తూ చెప్తుంది. ఏయ్ చూడవే, నీ మొగుడు నా చేతిలో ఎలా గింజుకుంటున్నాడో చూడు చూడు చూడు, ఊపిరి ఆడక గిలగిల కొట్టుకుంటున్నాడు. నీ తల్లి నా చేతిలో ఎలా ఎంత భయంకరంగా పోయిందో అప్పుడే మర్చిపోయావా? ఇప్పుడు నీ మొగుడిని అంతకంటే ఘోరంగా దారుణంగా హింసించి హింసించి చంపుతా. అన్ని మాటలు నీలాంబరి మాట్లాడినా మను మౌనంగా ఏడుస్తూ కదలకుండా శిలలా నుంచుండిపోతుంది. మనుని ఆ పరిస్థితి నుండి బయటకు తీసుకురావడానికి ఆ కాలభైరవుడు కుక్క రూపంలో మను దగ్గరికి వస్తాడు. మను వెనక్కి వచ్చి నీలాంబరిని చూసి గట్టిగా మురుగుతాడు. నీలాంబరి కాలభైరవుడిని చూడగానే కొంచెం జంకుతుంది. కాలభైరవుడు ఒక్కసారి నీలాంబరి మీదకు దూకుతాడు.
ఆ దెబ్బకు నీలాంబరి అక్కడి నుండి మాయమైపోతుంది. కాలభైరవుడు మను ముందు నుంచుని తన వైపు చూసి రమ్మన్నట్టు తల ఊపుతాడు. కాలభైరవుని వెంట మను ముందుకు సాగుతుంది. నీలాంబరి ఆ దరిదాపులకు కూడా రాదు. మను భారమైన మనసుతో అభికేమైనా జరిగిందా, ఎలా ఉన్నాడు అనుకుంటూ భావరహితంగా ఒక యంత్రంలా ముందుకు వెళ్తుంది. అలా తను గుడి దగ్గరికి చేరుకుంటుంది. మనుని చూసి అందరూ హాయిగా ఊపిరి పీల్చుకుంటారు. మను అక్కడ ఉన్న అభిని చూసి ఆనందంతో మైమరిచిపోయి కళ్ళ వెంట నీళ్లు కారుతుండగా త్వరగా అభిని చేరుకోవాలన్న తపనతో తన ముందు ఉన్న నిప్పుల గుండాన్ని కూడా గమనించకుండా ఏదో ట్రాన్స్లో నడుస్తున్నట్టు నిప్పుల మీద నడిచి వస్తుంది. అది చూసి అభి చాలా బాధపడతాడు. అక్కడే మోకాళ్ళ మీద కూర్చుని ఏడుస్తూ నేలని చేతులతో బలంగా గుద్దుతూ ఉంటాడు. అభి, నీకేం కాలేదు కదా? అమ్మా మను, ఇప్పుడు మాట్లాడకూడదు. ముందు నువ్వు గుడి చుట్టూ విగ్రహంతో సహా ప్రదక్షిణలు చేయాలి, పద. మను మౌనంగా అక్కడి నుండి ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళిపోతుంది. తన వెనకే అభి, ఆచారి గారు, స్వామీజీ, వేద పండితులు అందరూ వెళ్తారు. మను గర్భగుడి ఎదురుకు రాగానే ఒక రకమైన శక్తి ఆవహించి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి వెళ్తుంది. చాలా వేగంగా తిరుగుతుంది మను. తనని అందుకోవడానికి మిగతా వాళ్ళంతా పరుగులు పెడుతూ ఉన్నారు. అలా ప్రదక్షిణలు పూర్తి చేసి మను గుళ్ళోకి వెళ్తుంది. ఆ విగ్రహాన్ని వేద మంత్రయుక్తాంగా హోమ జప తపాదులు నిర్వహించి గుళ్ళో ప్రతిష్ఠ చేస్తారు. అమ్మ మను, నువ్వు కోనేట్లో నుండి 108 బిందెలు నీళ్లు తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకిస్తే ఈ ప్రతిష్ఠ పూర్తవుతుంది. ఏంటి 108 బిందెలా? ఇప్పటికే హనీ నిప్పుల పైన నడిచింది. తన కండిషన్ చూసారా? తన కాళ్ళు ఇప్పటికే పుండ్లు పడ్డాయి. ఇప్పుడు తను నీళ్లు ఎలా తెస్తుంది? కావాలంటే నేను తెస్తాను, ఎన్ని కావాలంటే అన్ని తెస్తాను. లేదభి, మనోజ్ఞనే తేవాలి. మీరు ఈ ఆపద దాటాలంటే తను కష్టపడాల్సిందే. ఇదంతా మాత పెట్టే పరీక్ష. పరీక్షలో తట్టుకుని నిలవగలిగితేనే విజయం సాధిస్తారు. ఇంత కష్టపడ్డారు, ప్రతిష్ఠ అయిపోయింది. అభిషేకం జరిగితే అంత మంచి జరుగుతుంది. నేను వెళ్తాను స్వామీజీ. స్వామి, భార్యాభర్తలు సగం కదా. అవును బాబు. అయితే నేను హనీని ఎత్తుకుని కోనేటి దాకా తీసుకెళ్తాను. మళ్ళీ అక్కడి నుండి ఎత్తుకుని తీసుకొస్తాను. అభిషేకం జరుగుతుంది, హనీకి ఇబ్బంది ఉండదు. అభి వద్దు, నేను బాగానే ఉన్నాను, పర్లేదు, నేను తెస్తాను. కళ్ళ నిండా నీళ్లతో అభి మనుని ఎత్తుకుని కోనేటి దగ్గరికి తీసుకెళ్తాడు. మను బిందెతో నీళ్లు ముంచగానే మళ్ళీ లిఫ్ట్ చేస్తాడు. మను నీళ్లు పోకుండా ఒక చేత్తో చెయ్యి కిందకి వేసి పట్టుకుని నీళ్లు తీసుకొస్తుంది. ఆ నీళ్లతో అభిషేకం చేస్తుంది. అలా అభిషేకం పూర్తి చేస్తారు. అభిషేకం అయిపోగానే మనోజ్ఞ, నువ్వు అభి కాసేపు విశ్రాంతి తీసుకోండి. సాయంత్రం మళ్ళీ అభిషేకం, హోమం, పూజ ఉన్నాయి. అభి మనుని తీసుకుని వెళ్తాడు. హనీ, కాళ్ళు నొప్పిగా ఉన్నాయా? లేదభి, నాకేం లేదు, నేను బాగున్నాను, నువ్వు టెన్షన్ పడకు. అభి మనుని దగ్గరికి లాక్కొని గట్టిగా హగ్ చేసుకుంటాడు. మనుకి ఆ హగ్లో అభి పడ్డ బాధ, టెన్షన్ అన్నీ కనిపిస్తాయి. కొద్దిసేపటికి అభి మను నుదుటి మీద ముద్దు పెట్టి వదులుతాడు.
ఇక్కడ నీలాంబరి ఏం చేసి తన పగ తీర్చుకోవాలో అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. తనని తను రక్షించుకోవటానికి మార్గం కోసం తీవ్రంగా ఆలోచిస్తోంది. చాలాసేపు ఆలోచించాక తనకి ఒక ఉపాయం తడుతుంది. నీలాంబరి కళ్ళు మూసుకుని తన ఆధీనంలో ఉన్న యక్షిణిని పిలుస్తుంది. యక్షిణి ప్రత్యక్షమవుతుంది. యక్షిణి, నీ నుండి నాకు ఒక సహాయం కావాలి. చెప్పు, నన్నేం చేయమంటావు? ప్రతిష్ఠ జరిగిపోయింది. ఇప్పుడు ఆయుధ పూజ జరిగి ఆ చంద్రకిరణాలు ఆయుధాన్ని తాకితే నాకు అంతం తప్పదు. నేను బయటపడే మార్గం చెప్పవే. తప్పకుండా చెప్తానే. పిశాచిని ఆవాహన చేసి నీ సమస్త శక్తులని కపాల శక్తితో కలిపి మంత్రప్రయోగం చేయి. బాలా, మంచి యోచన చెప్పావు. గుర్తుపెట్టుకో, నీ ప్రయోగాలు ఆ భువనేశ్వరిని ఏమీ చేయలేవు. కాళీ అంశ అందున ఆమె రక్షణలో ఉంది. ప్రయోగం బెడిసి కొడుతుంది. మరెలానే? దాని మొగుడు మీద ప్రయోగించు. నిన్ను అంతం చేస్తే వాడు కూడా అంతమైపోవాలి. అలా ప్రయోగించు అని మాయమైపోతుంది. నీలాంబరి ఆనందంగా నవ్వుకుంటుంది. అభి మీద తన శక్తులు అన్నీ ఉపయోగించి మంత్రప్రయోగం చేయడానికి నిర్ణయించుకుంటుంది. ఇక్కడ గుళ్ళో నేత్ర, ఆ త్రిశూలం ఎక్కడ ఉందో చెప్పు. నాకు తెలీదు. నేత్ర, నా గురించి తెలిసి నువ్వు చెప్పట్లేదు. నిన్ను నేను వదిలిపెట్టను అని కోపంగా అభి నేత్ర మీదకు వెళ్తాడు. మను అభిని పట్టుకుని ఆపి, ప్లీజ్ అభి, ఆవేశం వద్దు. నేత్ర ప్లీజ్, దయచేసి అది ఎక్కడుందో చెప్పు. నాకు తెలీదు అని ఎన్నిసార్లు చెప్పాను. పదే పదే అదే అడుగుతారెందుకు? నేత్ర, నువ్వే దాన్ని తీసి దాచావని మాకు బాగా తెలుసు. మర్యాదగా చెప్పు. ఓ, అంత తెలుసు అన్నమాట. అయితే ఇంకే, నేను చెప్పను. ప్లీజ్ నేత్ర, ప్లీజ్ చెప్పు. చెప్పనే, అసలు చెప్పను. చిన్నప్పటి నుండి నేను ఇష్టపడిన అభిని నువ్వు సొంతం చేసుకున్నావు. ఇప్పుడు ఆ ఆయుధం లేకపోతే నీలాంబరి చావదు. దాని పగ నీ మీదే కదా, నిన్ను చంపేస్తుంది. తర్వాత అభికి నాకు మధ్య ఎవరు అడ్డుండరు. నువ్వు చావాల్సిందే. అభి ఆవేశంగా నేత్ర గొంతు పట్టుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నీకెంత ధైర్యం ఉంటే నా హనీ గురించి అలా మాట్లాడతావు. నిన్నసలు బతకనివ్వను. మను అభి నుండి బలవంతంగా నేత్రాన్ని విడిపిస్తుంది. అభి, ఇది కోపతాపాలకు సమయం కాదు. మనకు ఎక్కువ సమయం లేదు, అర్థం చేసుకో. నేత్ర, నువ్వు కూడా ఆలోచించు. ఆ నీలాంబరి ఇప్పుడు నన్ను చంపినట్లు అభిని కోరుకుంటే నిన్ను కూడా చంపేస్తుంది. నేత్ర ఆలోచనలో పడుతుంది. సరే, నువ్వు చెప్పినట్టే ఆయుధం ఇస్తాను, కానీ నాదొక కండిషన్. చెప్పు నేత్ర, నువ్వు ఏం చేయమన్నా చేస్తాను. నిజంగా చేస్తావా? ఏదైనా? నిజంగానే చేస్తాను. చెప్పు ఏం చెయ్యాలో. నువ్వు అభిని శాశ్వతంగా వదిలేయాలి. అలా అయితేనే ఇస్తా, చెప్పు. అది విన్న మనుకి కాళ్ళ కింద భూమి కదిలిపోయినట్టు వణికిపోతోంది. అక్కడున్న అందరూ అభితో సహా అందరూ షాక్ అయ్యారు. ఏంటి అందరూ అంత షాక్ అయ్యారు? చెప్పు, ఒప్పుకుంటావా? మను కళ్ళ నిండా నీళ్లతో నీ కండిషన్కి నేను ఒప్పుకుంటున్నాను అంటుంది. అభి మను చంప పగలగొడతాడు. పిచ్చి పట్టిందా? అంత నీ ఇష్టమేనా? నాతో పని లేదా? అయినా వదిలేయడానికి నువ్వెవరు? వదిలేయమని చెప్పటానికి అదెవరు?
అభి, నేనేం చేసినా నీకోసమే, అర్థం చేసుకో. అభి సడన్గా మను చెయ్యి పట్టుకుని దగ్గరకు లాగుతాడు. ఆ దెబ్బకి మను అభి గుండెలకు తగిలి ఆగిపోతుంది. తల పైకెత్తి అభి కళ్ళలోకి చూస్తుంది. అభి కూడా మను కళ్ళలోకి చూస్తూ, నాకు దూరంగా ఉంటానని ఎలా అనగలుగుతున్నావు హనీ? నా గుండె చప్పుడే నువ్వు. అలాంటప్పుడు నువ్వు దూరమైతే నా గుండె ఆగిపోతుంది. నీకు దూరంగా ఉండటం అంటే అది నాకు నరకం. కానీ నీకోసం, మన పిల్లల కోసం తప్పదు అభి. హనీ, నీకు దూరంగా బతకడం కంటే నీతో కలిసి చావటమే నాకు ఇష్టం అని హగ్ చేసుకుంటాడు. ఇద్దరం కలిసి హ్యాపీగా చచ్చిపోదాం. వసు ఏడుస్తూ, ప్రేమ అంటే అది, ఒకరి కోసం ఒకరు చచ్చిపోవటానికి కూడా వెనకాడట్లేదు, దాన్ని ప్రేమ అంటారు. నీది ఒట్టి మోజు. వాణ్ణి నిజంగా ప్రేమిస్తే వాడి సంతోషం గురించి ఆలోచించేదానివి. ఛీ, చిన్నప్పటి నుండి నిన్ను వాడితో సమానంగా ప్రేమగా పెంచాను కదే, అప్పుడు నాకు తెలియలేదు ఒక పాముకి పాలు పోసి పెంచుతున్నానని అని ఏడుస్తూ కింద కూలబడిపోతుంది. నీలాంబరి గుళ్ళోకి ప్రవేశిస్తుంది. అభి మీద తీవ్రమైన మంత్రప్రయోగం చేస్తుంది. దానివల్ల అభి ఒక్కసారి ఏదో తగిలినట్టు కింద పడతాడు. మను అభిని పట్టుకుని, అభి అభి ఏమైంది, కళ్ళు తెరువు ప్లీజ్ అని లేపుతుంది. ఎంత లేపినా లేవడు. మొహం మీద నీళ్లు కొడతారు, అయినా లేవడు. అలా ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న అభిని చూసి మను విలవిలలాడిపోతుంది. రఘు, వసు, నేత్ర కూడా ఏడుస్తూ కూర్చుంటారు. స్వామి, అభికి ఏమైంది, ఎందుకు ఉన్నట్టుండి ఇలా అయిపోయాడు చెప్పండి అని అడుగుతుంది మను. స్వామీజీ కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్తారు. ఆయన ఎప్పుడు కళ్ళు తెరుస్తారా అని అందరూ ఆతృతగా క్షణం ఒక యుగంలా ఎదురు చూస్తుంటారు. కాసేపటికి స్వామీజీ కళ్ళు తెరుస్తారు. స్వామి చెప్పండి, అభికేమైంది? ఆ నీలాంబరి భయంకరమైన మంత్రప్రయోగం చేసిందమ్మా, అందుకే అభి అలా అయిపోయాడు. మరి తన ప్రయోగాన్ని తిప్పికొట్టడం ఎలా స్వామి? అది అసాధ్యం తల్లి. అది చేసిన ప్రయోగం సామాన్యమైంది కాదు. ఘోర పిశాచ శక్తిని ఆవాహన చేసి తను నేర్చిన మంత్రతంత్ర క్షుద్ర కపాల శక్తులన్నింటినీ ఏకం చేసి ప్రయోగించింది. దీని నుండి కాపాడటం చాలా కష్టం తల్లి. అంత మాట అనకండి స్వామి, మీరే ఏదో ఒక మార్గం చూపించండి అని ఏడుస్తూ వేడుకుంటుంది. తల్లి, నా శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తాను అని మళ్ళీ ధ్యానంలోకి వెళ్తారు. మను అభిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. స్వామీజీ తన గురువుని ధ్యానిస్తాడు. ఆయన స్వామీజీకి దర్శనమిస్తాడు. ప్రణామాలు గురువర్యా. శుభమస్తు పుత్ర. గురువర్యా, మీరు నాకు అప్పగించిన కార్యనిమిత్తం నేను ఇక్కడికి వచ్చాను. కార్యసిద్ధి కలుగునంతలో ఆటంకం ఏర్పడినది. శంకర్ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. నన్నేం చేయమంటారు? సూర్యాస్తమయం ఆసన్నమవుతోంది. ఇప్పుడు పూజలో త్రిశూల నుంచి అభిషేకం, హోమం వాళ్ళిద్దరి చేత చేయించాలి. కానీ ఆ నీలాంబరి చేసిన ప్రయోగం వల్ల ఆటంకం ఏర్పడినది. ఇప్పుడు ఎలా స్వామి? సర్వం ఆ జగన్మాత లీలా వినోదం, విధి విలాసం. అంటే మాత ఇంకా వాళ్ళని పరీక్షించదలిచిందా? విధి పరీక్షిస్తోంది వాళ్ళని. మాత అనుగ్రహం ఉన్నా పరీక్షలు తప్పవా? పరీక్ష మనిషిని మనసుని దృఢం చేయడానికే. అసలు ఆ నీలాంబరి గుళ్ళోకి ఎలా రాగలిగింది? గుళ్ళో ఎలా మంత్రప్రయోగం చేయగలిగింది?
అది ఉగ్ర భైరవాసుర ఆవాహన ప్రభావం. ఆయన రెండుసార్లు గుళ్ళోకి వెళ్ళడానికి అవకాశం ఇచ్చాడు. లోపలికి రాగలిగినప్పుడు మంత్ర ప్రయోగం కూడా చేయగలదు. ఆ నీలాంబరిని అంతం చేస్తే తన ప్రయోగం కూడా విఫలమవుతుంది కదా గురువర్యా? లేదు, నీలాంబరి తెలివిగా ప్రయోగించింది. ఇప్పుడు దాన్ని అంతం చేస్తే దాంతోపాటు శంకర్ కూడా అంతమైపోతాడు. అది తప్పించుకోవటానికే ఈ ప్రయోగం చేసింది. మరి ఏది దారి? దాన్ని అంతం చేస్తే అభి అంతమవుతాడు. అంతం చేయకపోతే అందరినీ ఆ నీలాంబరి అంతం చేస్తుంది. ఎలా గురువర్యా? ఆయన నవ్వి, దానికి ఒక మార్గం ఉంది. అది చెప్పటానికి ఇది సమయం కాదు. ముందు ఆ మంత్రబంధం నుండి శంకర్ని తప్పించి పూజాభిషేకం జరిపించాలి. ఎలా గురువర్యా? ఎవరైనా స్వచ్ఛందంగా ఆ ప్రయోగానికి బందీ అవ్వటానికి సిద్ధపడితే వాళ్ళని బంధనంలో ఉంచి శంకర్ని విడిపించొచ్చు. మంత్రశాస్త్రంలో మంత్ర వికిరణ క్రియలో చెప్పబడింది. దాని ప్రకారం విముక్తుని చేయి. ఆ ప్రయోగాన్ని ఎలా తిప్పికొట్టాలో నేను తర్వాత చెప్తాను. అలాగే గురువర్య. స్వామీజీ కనులు తెరిచి అందరినీ పిలిచి, అభిని విముక్తుని చేయడానికి ఒక మార్గం ఉంది. చెప్పండి స్వామి, ఎంత కష్టమైనా చేస్తాము. ఎవరైనా స్వచ్ఛందంగా ఆ ప్రయోగానికి బందీ అవ్వటానికి సిద్ధపడితే వాళ్ళని బంధనంలో ఉంచి అభిని విడిపించొచ్చు. తర్వాత దానికి విరుగుడు చేయొచ్చు. అయితే నేను సిద్ధంగా ఉన్నాను స్వామి. మనోజ్ఞ, నువ్వు వద్దు. ఇప్పుడు నువ్వు అభితో కలిసి ఆయుధానికి పూజలు చెయ్యాలి. స్వామి, అభి మాకు పంచ ప్రాణాలు. వాడి కోసం మేము ప్రాణాలైనా ఇస్తాం. మేము సిద్ధంగా ఉన్నాం. వద్దా ఆంటీ, నేను బందీ అవుతాను. నేత్ర? అవునంటీ, ప్లీజ్ నాకు ఈ అవకాశం ఇవ్వండి. నా ప్రేమను నిరూపించుకోనివ్వండి. అభి కోసం నా ప్రాణం పోయినా పర్వాలేదు. వద్దు నేత్ర, నా బిడ్డ కోసం నువ్వు ప్రమాదంలో పడటం నాకు ఇష్టం లేదు. ప్లీజ్ ఆంటీ, ఎవరూ మాట్లాడొద్దు. నన్ను ఆపాలని చూస్తే నేను చచ్చినంత ఒట్టు. నేత్ర గుడి లోపలికి వెళ్ళి కాసేపటికి బయటకు వస్తుంది. ఇదిగో మను ఆయుధం తీసుకో. మను నేత్ర రెండు చేతులు పట్టుకుని ఏడుస్తూ, చాలా thanks నేత్ర, నీ సహాయాన్ని నేను నా జీవితంలో మర్చిపోను. అలాగే నేను నీకు మాటిస్తున్నా, నిన్ను ఆ ప్రయోగం బారి నుండి ఖచ్చితంగా కాపాడుతాను. నాకు తెలుసు మను, నువ్వు ఏమైనా చేయగలవు. కానీ ఒక్క మాట, నా ప్రాణం గురించి ఆలోచించి ఆ నీలాంబరిని మాత్రం వదిలిపెట్టొద్దు. మను మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అభిని విడిపించడానికి ఏర్పాట్లు చేస్తారు. అభి మంత్రబంధం నుండి బయటపడతాడా? నీలాంబరి ఇంకా ఏం చేయబోతుంది? నేత్ర పరిస్థితి ఏంటో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.